అడుగులు వేయించారు వీరు. యాకూబ్ సార్ నిన్న సాయంత్రం సి నారాయణ రెడ్డి గారి అవార్డు అందుకున్నారు. వారికి సభాముఖంగా నాకు శుభాకాంక్షలు చెప్పే అవకాశం దొరికినందుకు సంతోషిస్తున్నాను. శుభాకాంక్షలు సార్. రాలేకపోయారు సారు, నిన్న అక్కడ ఫంక్షన్ ఉండడం, నైట్ అంతా వర్షం పడడం వల్ల. కవితలు రచనల్లో ఏమన్నా పొరపాట్లు ఉంటే బెత్తం పట్టుకొని సరిచేసే వరకు ఊరుకొని గురువు గారు నండూరి రామచంద్రరావు గారు, వారికి నా పాదాభివందనాలు. వెనక ఉండి ప్రోత్సహిస్తున్న మా ఇంగ్లీష్ మాస్టర్ గారు మల్లికార్జున్ గారు, డాక్టర్ దామోదరాచారి గారు, వారికి నా పాదాభివందనాలు. ఈ పుస్తకంలో మీరు చదివాక ఏమైనా మిస్టేక్స్ ఏమైనా దొర్లితే క్షమించండి అని కోరుకుంటూ.
అలంకరించిన పెద్దలందరికీ ఈనాటి పుస్తక రచయితలు హిమబిందు గారికి, చిగురుమళ్ళ శ్రీనివాస్ గారికి, బాలాజీరావు గారికి, అసలు ఈ పుస్తకానికి కథానాయకుడు సిద్ధుల్ మాస్టర్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరూ, వేదిక ముందు కూర్చున్న పెద్దలందరికీ ఒకసారి నమస్సులు తెలియజేస్తూ, ముందుగా పుస్తకం సిద్ధులు మాస్టారు ఒక సిద్ధాంతం. అసలు ఆ టైటిల్లోనే ఒక వైబ్రేషన్ అనేది ఉంది. ఆ టైటిల్లోనే ఒక వైబ్రేషన్. సిద్ధులు గారి యొక్క డబల్ వైబ్రేషన్ మనకు. ఎందుకంటే అతను 70లో 20, 70లో 20, ఇప్పటికీ అతను ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటూనే ఉంటారు. మనం కూడా అంత చురుకుగా మనం కూడా పోలేము, పాల్గొనలేము. కాబట్టి ఈ వైబ్రేషన్ తోటి నా యొక్క ప్రయాణము క్లుప్తంగా మీకు ఒకసారి తెలియజేస్తాను. 1984
ప్రతిపాదించినటువంటి వ్యక్తి శ్రీ సిద్ధులు గారు. ఎంతమందికి తెలుసు ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ ప్రతిపాదించినట్టుగా? తెలియదు. ఏదో నడుస్తున్నది నడుస్తున్నది, ప్రభుత్వం ఇచ్చింది నడుస్తున్నది అనేటువంటి సంగతి తెలుసు, కానీ చాలామందికి తెలియదు. అప్పుడు అంటే మనకేమో కాకతీయ యూనివర్సిటీ, కోనసీమ ఆంధ్ర వాళ్ళకేమో నాగార్జున యూనివర్సిటీ, తర్వాత రాయలసీమ వాళ్ళకేమో వెంకటేశ్వర యూనివర్సిటీ, 3 యూనివర్సిటీలు అప్పుడు ప్రతిపాదించి అంటే అప్పుడే ప్రకటించిన 77లో మాత్రమే అది యూనివర్సిటీగా మారింది. అదొక ముఖ్యమైనటువంటి, అంటే విద్య అనేది ఎంతటి మహోత్తరమైనటువంటిది అనేది తాను అందరూ మాట్లాడారు. మళ్ళీ నేను దాన్ని చెప్పి వారు ఎంత పేదరికంలో ఉండి ఏ విధంగా కర్ణాల దగ్గర ఇంట్లో ఉండి వాళ్ళతో స్నేహం చేసి చదువుకొని పైకొచ్చినట్టుగా అందరూ వక్తలందరూ చెప్పారు కాబట్టి మళ్ళీ నేను దాన్ని చెప్పదలుచుకోలేదు. కాబట్టి విద్య అనేది ఎంత ప్రాధాన్యత అనేది వారికి బాగా తన అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి మాట. అదే కాకుండా మాకేమో 1972లోనే ఉద్యోగం వచ్చింది, మేము మామూలుగా చేరుకున్నాం. వారు మాకంటే ఒక సంవత్సరం తర్వాత కాబట్టి తెలంగాణ ఉద్యమం వల్ల ఒక సంవత్సరం కోల్పోయిన వాళ్ళలో మేము అందరం ఒక్కొక్క సంవత్సరం మా విద్యా కాల పరిమితిని కూడా మేము కోల్పోయినాం. ఆ తర్వాత జలగం వెంగళరావు గారు వరంగల్ పర్యటనకు వచ్చినప్పుడు వారిని అంటే తెలంగాణకు మీరు ఏం చేయలేదు అని ప్రశ్నించేదానికి ఒక తన అనుచరులందరూ.
ఒక సిద్ధి ఉంది. సిద్ధి బుద్ధి ప్రధానంగా ఎవరికైతే ఉంటుందో వారు నడిచిన బాట అమోఘంగా ఉంటుంది. ఆ దారుల నిండా అద్భుతమైనటువంటి ఆశయాలు, ఆకాంక్షలు ప్రజల కోసం నిలబడి ఉంటాయి, ప్రజల కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. వాళ్ళు ప్రజల కోసం నిరంతరం మట్టి కోసం, మనుషుల కోసం తప్పించినటువంటి అద్భుతమైనటువంటి పోరాట శిఖరం మా సిద్ధులు సారు. ప్రియతమ మా రీజనల్ డైరెక్టర్ గారు కాంతారావు సార్ను, వారి దగ్గర నేను హెల్త్ అసిస్టెంట్గా, హెల్త్ సూపర్వైజర్గా, ఇప్పుడు హెల్త్ ఎడ్యుకేటర్గా పనిచేస్తున్నాను. చాలా ఆరోగ్యంగా ఉన్నారు, అద్భుతమైన సేవలు చేశారు కాబట్టే మీరు ఇంకా భూమికి చాలా ప్రియంగా, ప్రకృతికి ఇంకా ఇష్టంగా, సమూహాల మధ్య అద్భుతంగా మీరు అంటే జీవకళతోటి ఉన్నారు సార్. ఎందుకంటే మీరు చేసినటువంటి అద్భుతమైనటువంటి సహాయ సహకారాల వల్లనే. అలాగే విచ్చేసినటువంటి మహామహులందరికీ నేను తలవంచి నమస్కరిస్తున్నాను. Bhadrachalam త్యాగాల గడ్డ, Bhadrachalam అవమానాల పాలైనటువంటి ఒక గడ్డ. Bhadrachalam పుణ్యక్షేత్రం, పవిత్ర గోదావరి పావనమని చెప్పి పరవళ్ళు తొక్కుతున్నటువంటి నేల Bhadrachalam. అంటే ఒక పేదవాడి గుండె హృదయ ఆక్రందన, ఆవేదన, అలాగే ఒక పేదవాడి ధిక్కారం అని చెప్పి నేను అనుకున్నాను. ఒక అద్భుతమైనటువంటి మహిమ తత్వం కలిగిన, మహిమాన్వితం కలిగినటువంటి నేల Bhadrachalam. ఈ Bhadrachalam నేలకు నేను రావడము నాకు గొప్ప అవకాశాన్ని ఇక్కడ మా సిద్ధుల్ సార్ గారి హృదయ వేదిక మీద ఒక అవకాశం ఇవ్వడం, అక్క అద్భుతమైనటువంటి ఒక పుస్తకాన్ని రచించడము, ఆ సందర్భంగా నేను ఇక్కడికి రావడం, ఉద్దండుల మధ్య వాచా గరిష్ఠులు వాచా శమిష్ఠులు ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి ఏ సమావేశంలో నేను కూడా ఒక అవకాశం నాకు రావడం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా అద్భుతమైనటువంటి సిద్ధులు గారి సాహిత్య సామాజిక ఉద్యమ చరిత్రను అక్షరము ఒక ఉద్గ్రంథం చేసినటువంటి మా కవులందరికీ నేను శ్రీనివాస్ గారికి, బాలాజీరావు గారికి, అక్క హిమబిందు గారికి నేను మరొక్కసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. త్యాగ ఉద్యమ పాఠాలే నువ్వు నేర్పే ఉద్యమ గురువుగా నిలబడిపోతావు. మరి జైల్లో మగ్గిపోతావా ఉద్యమాలు చేస్తూ, లేదంటే విద్యార్థులకు పాఠాలు చెప్పి నువ్వు Bhadrachalam లో నిలబడతావా అన్నప్పుడు 32 వయసు, 32 సంవత్సరాల్లో వరంగల్ నేలను అంటే కని పెంచి పోషించి పోరాటాలు నేర్పినటువంటి, విద్యాబుద్ధులు నేర్పిన, పోరాట తత్వాన్ని నేర్పినటువంటి వరంగల్ నేలను వదిలిపెట్టొచ్చి త్యాగాల నేలకు వచ్చినటువంటి సిద్ధులు సారు మరో త్యాగమయ్యి కంచర్ల గోపన్నే నాకు కనిపిస్తాడు. అంటే తన చరిత్ర తాను రాసుకోలేడు, తన గురించి తను చెప్పుకోలేడు. వేలాది మంది చెప్తున్నారు. పివి నరసింహారావు ప్రధానమంత్రి గారు కూడా సిద్ధులు సారికి అంత దగ్గరి చనువైనప్పుడు ఏమిచ్చినవయ్యా నువ్వు, సిద్ధులు గారికి ఏమిచ్చారు? సిద్ధులు గారే మళ్ళీ చూపెట్టాలి, వీరంతా నా గుండెల్లో ఉన్నారు అని చెప్పి ఈ గుండెను విశాలంగా చాచి ఆ గుండెను చీల్చి ఈ గుండెల నిండా తెలంగాణ పోరాట యోధులందరూ ఉన్నారు. బాలగోపాల్ గారు ఉన్నారు, బుర్రరాములు గారు ఉన్నారు, ప్రజాకవి కాళోజీ గారు ఉన్నారు, జయశంకర్ గారు ఉన్నారు. వారందరితోటి నేను తిరిగిన ఆ పోరాటాన్ని ఇంకని మరవని నా హృదయం ఉంది అని చెప్పి నిరంతరం చూపిస్తున్నటువంటి చైతన్య జ్వాల, అద్భుతమైనటువంటి పోరు శిఖరము, నిరంతర స్ఫూర్తి ప్రదాత మా గోదావరి తల్లిలాగా.
ఒక పరంపరగా తీసుకెళ్ళే మేము కూడా ఆ సార్కు వారసులమే. ఆ విధంగా ఆ కుటుంబంలో నేను ఒక దత్తపుత్రుడిగా మిగిలిపోయాను. నా జీవితంలో ప్రతి సందర్భంలో కూడా సార్ ఉన్నారు. భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారికి అవార్డు తీసుకున్న తర్వాత జరిగిన కార్యక్రమంలో సార్ వచ్చారు. ఒక విద్యార్థి ఉద్యోగ విరమణకు కూడా ఒక గురువుగా హాజరు కావడం అంటే ఆ స్త్రీడికి అంతకంటే అదృష్టం మరొకటి ఉండదు. ఇలాంటి ఎన్నో అనుభవాలు మా మధ్య ఉన్నాయి. అవన్నీ చెప్పడానికి సమయం చాలదు. మీరు ఇచ్చినటువంటి సమయం నాకు తెలుసు. హిమబిందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, నేను ఇంటర్మీడియట్ వచ్చినప్పుడు సార్ దగ్గరికి హిమబిందు 2 ఏళ్ల పాప, చరణ్ ఏడాది బాబు, ఇంకా కళ్యాణ్ పుట్టలేదు. ఆ ఇంట్లో
వినూత్నమైన కార్యక్రమం. ఈ 30-40 సంవత్సరాల్లో ఇలాంటి కార్యక్రమం నేను చూడలేదు. అలాగే ముందుగా అందరినీ ఆహ్వానించిన మా సూర్యనారాయణ గారు మాకు లయన్స్ క్లబ్ పితామహుడు, మా అందరికీ కూడా దిక్సూచి ఎలాగా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పే మహానుభావుడు.
అందరూ కూడా భద్రాచలంలో ఉన్న వాళ్ళందరి గురించి కూడా ఆయనకి క్షుణ్ణంగా తెలుసు, ఎవరిని ఎలా పలకరించాలో. ఆయన మాట్లాడుతుంటే ఎంతో తృప్తినిస్తుంది. సూర్యనారాయణ గారికి నమస్కారం. అలాగే సరస్వతి పుత్రులు చక్రవర్తి గారు, ఆయన సభాధ్యక్షులు, అలాగే డాక్టర్ కాంతారావు గారు. భగవంతుడి తర్వాత దేవుడు ఎవరంటే డాక్టర్లే. అలాంటి మహానుభావుడు ఈ వేదిక మీద ఉన్నారు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు వీళ్ళందరూ కూడా సరస్వతి పుత్రులు అనేక మంది ఈ వేదిక మీద ఉన్నారు. పెద్దలు పంచాక్షరి గారు తండ్రి సమానంలో వారు రాకపోయినా వారి సందేశాన్ని పంపించారు, వారికి నమస్కారాలు. అలాగే లలిత కానీ మా తిరుమలరావు గారు కానీ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆర్గనైజ్ చేశారు. అమ్మాయి కూడా చక్కగా ఈ పుస్తకంలో ఉన్న విషయాల్ని అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం కూడా చాలా సంతోషం. అలాగే సిద్ధుల మహేష్ గారి అమ్మాయి కంటే కూతుర్నే కనంటే ఇలాగే ఉంటుంది, కూతుర్నే కనాలి. అసలు పెద్దలందరూ కూడా అందరికీ తెలుసు, ఈరోజు పిల్లలు ధనవంతుడు తండ్రి అయినా చూడరు, దరిద్రుడు తండ్రి అయినా చూడరు. అలాంటి పరిస్థితుల్లో మన సమాజం ఉంది. అలాంటప్పుడు తండ్రి ఎలా ఉన్నా నా తండ్రి ఇంత గొప్పవాడని చెప్పే కూతుర్ని కంటం అంటే సిద్ధుల మాస్టర్కి చాలా అదృష్టం. ఆవిడికి తండ్రి మీద అయిన దానికంటే అలాంటి కూతుర్ని కన్నందుకు మీకు అదృష్టం ఆ భగవంతుడు ఇచ్చాడని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు పెద్దలు అనేక మంది ఎక్కడెక్కడి నుంచో యూనివర్సిటీ నుంచి కూడా వచ్చారు. అందులో కవులు ఈ తెలంగాణ కోసం, ఈ భారతదేశ పురోగతి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రాణత్యాగాలు చేసిన అనేక మంది కోసం ఎన్నో పాటలు మాటలు రాసి ఉద్యమాల్లో ముందు నుంచి ఉండి ఎలా పనిచేస్తారో ఎలా ఉన్నారో చెప్పిన మహానుభావులందరికీ నమస్కారం. అలాగే మా భద్రాచలంలో, మన భద్రాచలంలో ఉన్న పెద్దలు అనేక మంది ఇక్కడికి వచ్చారు. వారందరూ కూడా వారి వారి వృత్తుల్లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న మహానుభావులు అందరూ వచ్చారు. పేరు పేరున చెప్పాలంటే సమయం చక్రవర్తి గారు లేదన్నారు కనుక నేను అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సిద్ధుల మాస్టర్ గారి గురించి రాసిన 3 పుస్తకాల రచయితలు, అది కొంతమందికి అదృష్టం. రాముల వారు పూజ చేయాలంటే నాకు అవదు, దూరం నుంచి దండం పెట్టుకోవడమే అంతే తప్ప ఏ వెంకటేశ్వర స్వామి పూజ చేయాలంటే నాకు కుదరదు, ఎందుకంటే దూరం నుంచి దండం పెట్టుకోవడమే. ఆ పూజారి గారే చేయాలి, ఆ భగవంతుడు వారికి అనుగ్రహం ఇవ్వాలి. అలాగే ఈ రాశి అదృష్టం వాళ్ళకే ఇచ్చాడు తప్ప మా అందరికీ ఏం లేదు. మేము చదివి ఆనందించడం తప్ప మేము అందులో అర్హత లేదు. అదే అలాగా సిద్ధుల మాస్టర్ గురించి చెప్పడానికి ఇప్పుడు సారు వచ్చారు, మా వరంగల్ మా గడ్డ మా సిద్ధుల మాస్టర్ కాదండి, సిద్ధుల మాస్టర్ గారు మా సొంతం, మా భద్రాచలం మాది.
సిద్దులు మహేష్ గారు మేము పెంచుకున్నామండి, పెంచుకుంటున్నాం ఇంకా. సిద్దులు మహేష్ గారు మీకు 70 ఏళ్ళ వయసైనా మా అందరిలో కూడా చిన్న పిల్లోడు అనుకుంటాం. ఆయన పిలిస్తే మేము పలుకుతాం, ఎక్కడున్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన ఫోన్ వస్తే ఎంతో గౌరవిస్తాం, అభిమానిస్తాం, ప్రేమిస్తాం. అలాంటి వ్యక్తిని మేము వరంగల్ ఎందుకు ఇస్తాం, హైదరాబాద్ ఎందుకు ఇస్తామండి, భద్రాచలంలోనే ఉంచుకుంటామని మనం చేసుకుంటూ సిద్దులు మహేష్ గారి గురించి ఇంతమంది అనేక రకాలుగా చెప్పడం, ఒక వ్యక్తి గురించి వారి పెరుగుదల గురించి అమ్మాయి రాసింది, చిన్నప్పుడు ఇలాగా ఉన్నారని. ఏమండి, బంగారాన్ని కాల్చి తీస్తేనే ఆ కలర్ అది వస్తుంది తప్ప ఎక్కడో పెట్టిస్తే బంగారానికి విలువ రాదు. అలా కాల్చబట్టికే సిద్ధులు గారు ఇలా ఉన్నారు, లేకపోతే ఎలాగో ఉద్యమాల్లో ఎటుపోయేవారో ఏం తెలియదు. ఆయన ఉద్యమాలు చేసినా సంస్కారవంతమైన ఉద్యమాలు చేశారు, ప్రజలకు పనికొచ్చే ఉద్యమాలు చేశారు. దానికి ఏంటంటే పరోపకారార్థమిదం శరీరం, పరోపకారార్థ కవంతి కావహ, పరోపకారార్థ ఫలాని వృక్ష. అలాగే పరోపకారార్థ మా సిద్ధులు మాస్టారు మా భద్రాచలంలో ఉన్నారని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఇది గొప్ప కార్యక్రమం. ఈ శ్రీకృష్ణదేవరాయల దగ్గర అష్టదిగ్గజాలు ఉన్నారని విన్నాం, కానీ ఇప్పుడు అందరికి త్రిపులు దిగ్గజాలందరూ ఇక్కడ ఉండి వారి సమక్షంలో ఇంత పవిత్రమైన ప్రదేశంలో వారికి ఈ రోజు ఈ పుస్తకావిష్కరణ జరగటం, మనందరం రావటం, ఆశీర్వదించడం, అలాగే రాముల వారి పాదాల కింద ఈ కార్యక్రమం జరగటం, అయినా నూటికి నూరు పాళ్ళు 100 సంవత్సరాలు నిండుగా బతికినట్టే, నిండుగా పొందినట్టే. ఇంతకంటే అదృష్టవంతుడు భద్రాచలంలో లేరని నేను మనవి చేస్తా ఉన్నాను. మీకు ఏమున్నా పర్లేదు, ఏమి లేకపోయినా పర్లేదు, కానీ ఇంత అదృష్టవంతులు మీరు ఉన్నారు. మీ అందరూ మీతో కలిసి ఉన్నాం, ఎప్పుడు కూడా మీతో కలిసి ప్రయాణం చేస్తాం. ప్రశాంతంగా హాయిగా ఇంతమంది మనసులను దోచుకున్న మీరు మీ భావి జీవితం హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you very much.
జరిగింది. వినూత్న కార్యక్రమం, ఎన్నో కార్యక్రమాలు కొత్త ఉంటుందని కాదు, కానీ చాలా సందేశాత్మకంగా ఉండే కార్యక్రమం. ఇవాళ సామాజిక విలువ పోతుంది. అది మీటింగ్ వస్తే మనం ఈట్ అండ్ గో అంతే. కానీ we are getting a new విద్యార్థులలో రావాలి. వాళ్ళు మాస్టర్ గారికి ఫస్ట్ థింగ్ వాళ్ళ డాక్టర్ హిమబిందు. వాళ్ళ ఎవరైనా పుస్తకాలు రాసేది మా నాన్న మాకేం ఇచ్చాడు, మా అమ్మ మాకేం ఇచ్చారు, what is left behind అంతేగాని ఇంకా తక్కువ ఇచ్చారా? ఇది చాలా సందేశం. హిమబిందు తర్వాత ఎంతోమంది ఆర్టిస్ట్ సామాజిక విలువలు మనకు అన్ని నేర్పారు. జోగి సూర్యనారాయణ గారు చక్రవర్తి నాకు సిద్దుల మాస్టర్ గారితో 4 decades, నేను 82 వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా మా డిగ్రీ కాలేజీ, మా గవర్నమెంట్ హాస్పిటల్ ట్విన్స్, అక్కడ ఇక్కడ రెండు ప్రిమిటివ్గానే ఉండేవి. ఆ ప్రిమిటివ్గా ఉన్న వాటిని పెద్దగా డెవలప్ చేసింది వీర హాస్పిటల్ మా డాక్టర్ డిగ్రీ కాలేజీ సిద్దులు మాస్టర్ గారు టీము భిక్షపతి గారు, కృష్ణ గారు, మన దుర్గయ్య గారు, కామేశ్వరరావు గారు. ఇవాళ ఫస్ట్ థింగ్ కార్పస్ ఫండ్ లేదు. కార్పస్ ఫండ్ లేదంటే ఏం చేయాలంటే అప్పుడు అప్పారావు గారు గ్యాస్ కమిటీ, పూర్ణచంద్రరావు గారు, కరుణ్ మనం కలిసి కార్పస్ ఫండ్ చేసి కాలేజీ నిలబెట్టాం. రెండవ కుర్చీలు లేవానికి ఐటీసీ వీపీ వాళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ స్టాఫ్ రూమ్స్ లేవు, ఇవి లేవు. అప్పుడు సుధీర్ గారిని మనం ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ వచ్చారు. ఆయన మా మాస్టర్ గారి బ్రదర్ శ్యామసుందర్ గారు, వైస్ ఛాన్సలర్. సార్ని కలిసి సుధీర్కి చెప్తే అన్ని చేసేస్తాను గారు. సుధీర్ గారి దగ్గరికి వెళ్ళాం నేను, సిద్ధుల్ మాస్టర్. 20 లక్షల రూపాయలు కమిషనర్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గర ఉన్నాయి. మేము 4ంటికి కలిసాం. ఈవినింగ్ 6 o'clockకి ఆర్డర్ రెడీ ఉంది. 20 lakhs have come for the development of the college. తర్వాత దాన్ని సూపర్ స్పెషాలిటీ PG institute ఇక్కడ నిష్ఠాతున్నటువంటి టీచర్స్ ఉన్నారు. వాళ్ళ Bhadrachalam డివిజన్ అంటే.
సిద్ధులు మాస్టారు సిద్ధం కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా వారికి నమస్కరిస్తూ, చాలామంది పెద్దలు మహానుభావులు ఇక్కడ ఉన్నటువంటి lecturers, principals, MSc BEd, PhD చేసినటువంటి మహానుభావులు, స్టేట్ ఆఫీసర్లుగా, ప్రొఫెసర్లుగా ఉన్నటువంటి వ్యక్తులలో పెద్దలు, ముఖ్యంగా సూర్యనారాయణ గారు. ఇక్కడ చాలామంది చాలా విషయాలు చెప్పారు. తమ్ముడు రవికుమార్ చిడియం కూడా చాలా బాగా చెప్పాడు. అన్వర్ గారు, మా భిక్షపతి సార్, వారికి ఉన్నటువంటి అనుభవాలన్నీ చెప్పారు. కానీ వాస్తవంగా వారు నాకు మంచి శ్రేయోభిలాషి, కానీ వారు స్టూడెంట్ కాదు, కానీ స్టూడెంట్ లాగానే నేను భావిస్తాను. ఆయన ఎప్పుడు కూడా నాకు స్నేహితుల్లాగానే భావిస్తాను. ఈరోజు పొద్దున ఫోన్ చేసినప్పుడు కూడా అదే చెప్పాను, నీకు మేడం గారికి ఇద్దరికి నమస్కారం, నీ పిల్లలకి ఆశీస్సులు అన్నాను. మా ఇద్దరికి కూడా ఆశీస్సులే ఇవ్వండి, మీ స్టూడెంట్ వయసే నాదని చెప్పాను. అంటే ఖమ్మం వెళ్ళాలి, యాక్చువల్గా వారు ఖమ్మం నుంచి వచ్చారు. నాది స్లాట్ బుకింగ్ ఉంది 12 గంటలకి. సిద్ధులు మాస్టర్ గారు కూడా మాట్లాడిన తర్వాత, సార్ స్లాట్ బుక్ నేను రిక్వెస్ట్ చేసి 3 గంటలకు మార్చుకుంటా, మన ప్రోగ్రాంకి వచ్చి వెళ్తా అన్న. సరే, ఇదంతా ఒక ఎత్తు, నా డబ్బా నేను కొట్టుకున్నట్టు ఉంటుంది. నేను కొంత చూడగలిగాను కాబట్టి ఎందుకో తెలియదు, కానీ ఏ రోజు వారు ఫోన్ చేసినా కూడా నా కొడుకు బిడ్డ చదువు గురించి ఎంతవరకు వచ్చింది, మొన్న అటెంప్ట్ చేశారా అని అడగటం. దానికి కారణం ఏమిటి అంటే కొన్ని వేలాది మంది స్టూడెంట్స్ని తీర్చిదిద్ది ఇవాళ విదేశాలలో కూడా స్థిరపడినటువంటి స్టూడెంట్స్ వేలాది మంది ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫీల్డ్లో నుంచి వచ్చిన, ఆ విద్యారంగంలోంచి వచ్చినటువంటి మహానుభావులు కాబట్టి వాళ్ళు మన పిల్లల గురించి కూడా అడుగుతారు. అదే ఇంకొక ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అయితే ఇంకొక రకంగా అడిగే అవకాశం ఉంటుంది. మరి ఎంతోమంది ఈ మధ్య కాలంలో లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో చూశాను, స్టేట్లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వారు కూడా మరి ఒక ఇంటర్వ్యూ, టీవీ ఇంటర్వ్యూలో కూడా నేను చూశాను. మరి Bhadrachalam లో ఉంటారు, తొలి దశ మలి దశ ఉద్యమ నాయకులు తిప్పన సిద్ధులు గారు అని చెప్పేసి మనం ఎన్నో టీవీ ఇంటర్వ్యూల్లో కూడా చూసాం. అటువంటి ఉద్యమ నేతగా, ఒక ఉపాధ్యాయులుగా, ఒక లెక్చరర్గా, ఒక ప్రిన్సిపల్గా, ఒక పిల్లలకి తండ్రిగా, ఒక భార్యకి భర్తగా, నాలాంటి వాళ్ళకి స్నేహితుడిగా, ఒక కులానికి వాళ్ళ కుల సామాజిక వర్గానికి ఒక వ్యక్తిగా, మరి వ్యవస్థలో ఉన్న వాళ్ళందరికీ ఒక స్నేహితుడుగా, అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలానికి, లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలానికి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి, గ్రీన్ భద్రాద్రికి, అలాగే వికాస్ తరంగిణి ఈ వయసులో కూడా పండు అంటే జామ పండు లాంటి మంచి మనసున్న వ్యక్తిగా మరి ఆ వయసులో ఒకటి నాకున్న ఫీలింగ్ మాత్రం చివరిగా ఒకటి చెప్తున్నా, ఎందుకంటే చక్రవర్తి సార్ నా కళ్ళే చూస్తున్నారు, నేను అటు కళ్ళు పెడితే నన్ను లటకనకి మైక్ గుంజుకుందామని. ఇప్పుడు సామాజిక సేవలో ఎవరైనా కూడా ఉన్నారంటే ఖచ్చితమైన చెప్పాలంటే దాంట్లో తృప్తి పొందే వ్యక్తుల్లో నేను ఒకడిని. సామాజిక సేవ చేయటము అనంటే మన ఆత్మ సంతృప్తి, మానసిక సంతృప్తి, ఆ రెండింటితో పాటుగా శారీరక పరిస్థితి నిలకడగా ఉంటుంది. దానికి సిద్ధు మాస్టర్ గారు, సూర్యనారాయణ గారనే చెప్పగలుగుతా. కాంత.
అదే రకంగా అడుగడుగునా కూడా ప్రతి సందర్భంలో కూడా సారు మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేశారు. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఇవ్వడం జరిగింది. కానీ విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నారు కాబట్టి మరి సిద్ధులు గారు ఈ వయసులో 77 సంవత్సరాల వయసులో కూడా నాక్ టైంలో వారిని వదిలిపెట్టకుండా ఇబ్బందులు కలుగజేయడం జరిగింది. బయట పెద్దలు పంచాక్షరయ్య గారు వాళ్ళ నుంచి ఈ మ్యాథ్స్ సందర్భంలో హెల్ప్ అడగడానికి 7 గంటలకే సార్లు వెళ్దాం కలుద్దాం అని చెప్పి టైం తీసుకుంటే ఆ టైంకు లేచి సార్ రెడీ అయినా నేను
సోదరి హిమబిందు రాసిన హిమబిందు గారికి, అలా విధంగా చిగురుమల్ల శ్రీనివాసరావు గారికి, బాలాజీ మాస్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను సిద్ధుల మాస్టర్, నేను ఇక్కడ చదువుకోలేదు, నేను బుర్రంపాడు చదువుకున్నాను ఇంటర్మీడియట్ వరకు. నేను 90లో Bhadrachalam వచ్చిన కాడి నుంచి నేను రాజకీయాలు తెలుగుదేశం డెడ్ యాంటీ సిద్ధుల మాస్టర్. సిద్ధుల మాస్టర్ అంటే చంద్రబాబు గారు అంటే ఎంత ఇష్టపడరో నేను కూడా కేసీఆర్ అంటే అంత ఇష్టపడను. కానీ మేమిద్దరం కలిసి ప్రతి ఫంక్షన్లో దాదాపుగా 25 ఏళ్ళ నుంచి కళాభారతి జరిగిన, ఆటా ఉత్సవాలు జరిగినా, బాల ఉత్సవాలు జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా ఆయనతో పాటు నేను ఉంటాను. అంటే మేము కలిసినప్పుడు మేమిద్దరం స్నేహంగా మాట్లాడుకుంటాం. రాజకీయ పరంగా మాత్రం ఎన్నోసార్లు ఎందుకయ్యా ఇంకేడుంది తెలుగుదేశం పార్టీ నువ్వు వచ్చే అనేటువంటి. మాస్టర్ గారు మీరు ఎట్లా మీరు నమ్మిన సిద్ధాంతానికి, మీరు నమ్మిన ఆశయాలకి, మీరు ఉద్యమంలో ఎలా ఉన్నారో కేసీఆర్ గారు ఎంత ఇష్టమో నాకు కూడా దైవ స్వరూపులైన ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీ వదలబుద్ధి కావట్లేదని ఒక్క మాట చెప్పేటోడు సిద్ధులు గారికి. నన్ను ఎవరు ఇక్కడ భద్రాచలంలో చాలా మంది తానిషా అని పిలుస్తారు. ఎందుకంటే నేను మసీదుకి శుక్రవారం ఒక్కరోజే వెళ్తా, కానీ రామాలయానికి నా స్నేహితుల్ని తీసుకుని ఎవరో వస్తే పార్టీ పరంగా 5 రోజులు వెళ్తా వారానికి. అలాగే నేను అట్లా పేరు పడిపోయింది. కానీ సిద్ధుల్ మాస్టర్ గారు నన్ను కొంచెం ఇదిగా చంద్రబాబు అని పిలుస్తారు. కానీ ఇవాళ ఫోన్ చేసి పొద్దున్నే 6:30 ఫోన్ చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అని ఫోను నేను లేపంగానే చెప్పండి సార్ అన్న అని అలా సంబోధిస్తారు ఆయన. సిద్ధుల్ మాస్టర్ గారు నిజంగా మీ గురించి నేను అసలు ఇవాళ మాట్లాడిన దాని గురించి నాకు అసలు తెలియదు. సిద్ధుల్ మాస్టర్ గారు అంటే భద్రాచలం డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపాల్గా మీరు చేసిన సేవలు, తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మాస్టర్ అవార్డు గ్రహీత ఇంతవరకు తెలుసు. కానీ ఇలా భిక్షపతి సార్ కానివ్వండి, ప్రొఫెసర్ గారు కానీ చెప్పేటప్పుడు నాకైతే కళ్ళు వచ్చినాయి మీరు చేసిన. నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉండి ఇలాంటి వాళ్ళని విస్మరించినందుకు నిజంగా ఇప్పుడు కేసీఆర్ గారిని నేను తిట్టుకుంటున్నాను, చెప్తున్నా. మీలాంటి వ్యక్తికి అసలు ఈ ఆయన చేసిన 10 సంవత్సరాల్లో ఎంతో మందికి ఒక నెల 2 సంవత్సరాలు సంవత్సరం ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకు కూడా మంచి మంచి పదవులు ఇచ్చారు. కానీ మీలాంటి వ్యక్తికి తొలి దేశం మలి దేశంలో ఉన్న ఒక వ్యక్తికి అంటే చాలా ఒక భద్రాచలం వాసిగా నేను గర్వపడేటువంటి. కానీ ఇప్పటికైనా ఒక అవకాశం ఉంది మీకు. ఈ భద్రాచల సీతారామచంద్ర స్వామి మార్కెట్ చైర్మన్ ఉంది. అసలు ఎనార్మస్ గా భద్రాచలం పట్టణం వాళ్ళు మీరు ప్రభుత్వంలో కాంగ్రెస్ అయినా కూడా మాకేమైనా అవకాశం వస్తే మాత్రం మీ పేరు మేము ప్రస్తావిస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరుకు ధన్యవాదాలు చేస్తూ.
సత్కారం తర్వాత మాస్టర్ గారు మాట్లాడాక తర్వాత ఎవరు?
గ్రంథక్షయ ద్వారా శ్రీ గాయత్రి పరదేవత ప్రతిష్ట శ్రీ గాయత్రి పరదేవత ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణు రాజ్య ప్రవర్తమానస ఆద్య బ్రహ్మణి ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత. ఆధ్యాత్మిక చింతనాపరులు తెలంగాణ ఖ్యాతినార్జించిన విప్లవ జ్యోతి శ్రీ తిప్పన సిద్ధులు గారికి పౌర సన్మానం. తిప్పన వంశోద్భవద పచ్చని పైరు పొలాల మరుగొమ్ము వరంగల్ జిల్లా కంచన పంజరు రామ భక్తాగ్రగణ్య యశోభూషణ. మీ చేదోయులు ఎన్నో సమాజ సేవలు ప్రయోజనవంతంగా మర్రి చెట్టు జిల్లా కలెక్టర్ గారిచే best service man. Asia America సంస్థ వారి బుక్లు who is who. Brahma Tejaswi Vidya Brahma Gautami Godavari నదీ తరంగాల మీద చల్లని పిల్లగాలతో వింజామరలు వీస్తూ శ్రీరాముని పద సన్నిధిలో ఇందిరమ్మ తోట వేద ఘోషల పట్టుకొమ్మ పదవి చేసిన మీకు ప్రజల సేవలు లేకుండా సొరలిద్దరు జరిమానా పొరుడు మాటలుగా ఏ.
రావడం చాలా ఆనందం అమ్మా. సత్తుపల్లి నుంచి. అయిపోయింది ఇంకా.